సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ల వ్యవస్థ దేశానికి ఆదర్శమని వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వాలంటీర్లకు వందన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాలంటీర్లకు సేవా పురస్కారాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన జన్మభూమి కమిటీలు పేదలను దోచుకుని తింటే ఈనాడు సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ ఎలాంటి అవినీతి అక్రమాలకు తావు లేకుండా నిస్వార్థంగా సేవ అందిస్తున్నారని ఆయన అన్నారు. ప్రతి పేదవాడి తలుపు తట్టి వారి సమస్యను తెలుసుకునే ఏకైక నిస్వార్థ సేవకులు వాలంటీర్లని ఆయన కొనియాడారు. రాష్ట్ర చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఘనత సీఎం జగన్దని ఆయన అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలవాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
వీళ్ళు ఏం చేస్తారు, అవసరమా కానీ ఖాళీగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ ఈ వ్యవస్థని రద్దు చేస్తామని మొదట్లోనే డిసైడ్ అయ్యారు తెలుగుదేశం ప్రభుత్వం. ఈ వ్యవస్థని, మీ సేవని గుర్తించి పక్క రాష్ట్రాలు అధ్యయనం చేయడానికి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పంపిస్తూ దీని గురించి తెలుసుకుని వారి వారి రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టారు. కరోనా సమయంలో వ్యాక్సిన్ డోసేజ్లు నిర్ణీత టయానికి దేశం మొత్తంలో ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉంది మీ వల్ల, వాలంటీర్స్ వల్ల. గవర్నమెంట్ మీరు మాత్రం ధైర్యంగా మీకు ఇచ్చిన క్లస్టర్లో ఇంటింటికి వెళ్ళటం జరిగింది. అందుకనే మీరు front line warriors, hats off to you. I salute you for your selfless work. ఇది తప్పుగా కూడా కొందరు మాట్లాడారు. అద్దె మైక్ అంటారు, తెలుగుదేశం యొక్క అద్దె మైక్ పవన్ కళ్యాణ్ గారు ఈ వ్యవస్థను అన్నారు, వ్యవస్థలో ఉన్న వాలంటీర్స్ని అన్నారు. ఆ రోజు కూడా నేను ఎక్కడైతే గడప గడప మన ప్రభుత్వం ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నానో ప్రతి దగ్గర వాలంటీర్స్ని ఉద్దేశించి మీరు చేస్తున్న సేవను కొనియాడాను. ఆ టైంలో రాపూర్లో ఉన్నానో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకు చెప్తున్నానంటే స్వార్థంతో చేసిన పని కాదు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ వ్యవస్థను స్థాపించడం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకి అందుబాటులో ఉండాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సేవ చేయాలనుకున్నప్పుడు పథకాలే కాదు, రకరకాల అవసరాలు ఉంటాయి. వారి వరకు తీసుకువెళ్ళి ఏదైనా వివరించాలన్నా అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు పనికొస్తారు, ఇంటి వరకు వెళ్ళటం జరుగుతుందని ఒక యాభై ఇళ్ళకి ఒక క్లస్టర్గా చేసి మిమ్మల్ని నియమించడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షం అంటుంది, లేదు లేదు మేము దీన్ని రద్దు చేయము, అలాగే కొనసాగిస్తాము అని. నర్మగర్భంగా మాకు చిన్న దగ్గర రిపోర్ట్లు వచ్చినాయి.